అధ్యక్ష, మొట్టమొదటిసారి శాసనసభ్యులైన తర్వాత నాకు అవకాశం ఇచ్చినకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధ్యక్ష, బీఆర్ఎస్ సర్కార్ తెలంగాణలో తాగుబోతుల రాష్ట్రంగా మార్చిందని ప్రతిపక్షంలో ఉండన్న ఉండంగా కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం నిదానంలో ద్వారా తెలంగాణను తాగుబోతుల రాష్ట్రంగా మారుస్తుందని మాకు ఆలోచన ఉంది. లీకర్పై ఎక్సైజ్ సుంకం కింద వచ్చే ఆదాయం గత ఏడాదిలో పోలిస్తే రూపాయలు ఇరవై వేల ఇరవై ఇరవై వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల నుంచి రూపాయలు ఇరవై ఐదు వేల ఆరు వందల పదిహేడు కోట్ల చేరుతుందని బడ్జెట్లో అంచనా వేశారు. అంటే దాదాపు ఐదు వేల కోట్ల అదనంగా లిక్కర్ నుంచి ఆదాయం పెంచుకోవాలని ప్రభుత్వం ఆలోచన ఉంది. ఆశించిన స్థాయిలో ప్రభుత్వానికి మద్యం నుంచి ఆదాయం రావాలంటే ప్రజలతో లిక్కర్ ఎక్కువగా తాగి తాగించడం, లేదంటే లీకర్ ధరలు పెంచడం పెంచడం ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తే తప్ప ప్రభుత్వం ఆదాయం పెరగదని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా తాగుబోతుల సంఖ్యల పెంచాల మీ లేక తాగుతులను తయారు చేయాలనుకుంటా ఇప్పటికీ రాష్ట్రంలో లిక్కర్ బెల్ట్ షాపులు భారీ స్థాయిలో పెరిగాయి. ఇప్పుడు ప్రభుత్వం లిక్కర్ రెవెన్యూ కోసం ఇంటి ఇంటికి మద్యం స్కీమ్ను పెట్టి డోర్ డెలివరీ చేస్తారా, పర్మిషన్ ఇస్తుందా అని ప్రభుత్వంకు కోరుకుంటున్నాను. ఇప్ప ఇప్పటికీ రాష్ట్రంలో క్రైమ్ రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన గత ఏడున్నర నెలలో రేపు, మర్డరు, రోడ్ యాక్సిడెంట్లు కేసులు విచ్చలవిడిగా పెరిగాయి. మద్యం వినియోగం వల్ల తాగుబోతులు సంఖ్య పెరిగింది. ఇప్పుడు రాష్ట్రం రాష్ట్రంలో రాష్ట్రం లిక్కర్ తెలంగాణగా మార్చిపోయింది. ఇలా అయితే త్వరలోనే రాష్ట్రంలో మద్య నిషేధం ఉద్యమం చేయవలసిందని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. లిక్కర్ బెల్ట్లు షాపులను పూర్తిగా రద్దు చేస్తామని నీ నీరా ఆధారిత ఉత్స లిక్కర్ బెల్ట్ను షాపులను పూర్తిగా రద్దు చేస్తామని, నీదా నీరా ఆధారిత ఉత్పత్తులను పెంచుతానని, కల్లు గీత కార్మికులకు ఉపాధి కల్పిస్తామని కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. మీరు రాష్ట్రంలో ఎన్ని బెల్ట్ షాపులు రద్దు చేశారు? మంత్రి సమాధానం చెప్పాలని. మీ కల్లు గీతా కార్మికుల కోసం ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ప్రత్యేక చర్యలు తీసుకోలేదని భావిస్తున్నాను. ఇదే ఇదే విధంగా ఉంటే మన రాష్ట్రము తాగుబోతులు అయిపోతుందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ప్రతి జిల్లాలో మన రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇంతవరకు కూడా ఒక్క రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఏర్పాటు చేయలేదని ఈ సభాముఖంగా మన రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయాలని మీకు తెలియజేస్తున్నాను. గాంజా, హకీం ఏదైతే ఎయిత్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు పిల్లగాళ్ళు చాలా తాగుబోతుల పాలైపోయినరు. మా నియోజకవర్గంలో మన triple I T Rajiv Gandhi knowledge of university ఉంది. అక్కడ అక్కడ దాదాపు పదమూడు వేల తొమ్మిది వేల స్టూడెంట్స్ అక్కడ ఉన్నారు. వాళ్ళు చాలా మంది అక్కడ మన గాంజాయి హకీంలో తాగుబోతారు. దానికోసం ప్ర ప్రభుత్వం చర్య తీసుకోవాలని మీకు మరే మరే కోరుకుంటున్నాను. అదేవిధంగా ట్రిపుల్ ఐటీలో ఇప్పటి వరకు ఎంప్లాయీస్ కూడా పూర్తిగా కాలేదు. ఎంప్లాయీస్ కూడా పర్మనెంట్ చేయాలని మీకు మరో మరో తెలియజేస్తున్నాను. మెస్ సెక్షన్ ఏదైతే ఉంది మూడు వేల మూడు వేల స్టూడెంట్స్కు ఒక సెక్షన్ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్కు ఒక మెస్ సెక్షన్ ఏర్పాటు చేయాలని ఈ ప్రభుత్వంను డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా మా నియోజకవర్గంలో డబుల్ బెడ్రూమ్లు ఏదైతే ఉంది అలాట్మెంట్ అయింది, కానీ వాళ్ళకి సర్టిఫికేట్ ఇంతవరకు ఇవ్వలేదు. దానికోసం ప్రభుత్వం మీ ద్వారా ప్రభుత్వంకు డిమాండ్ చేస్తున్నాము, ఆ డబుల్ బెడ్రూమ్లకు సర్టిఫికేట్ ఇవ్వాలని మీకు తెలియజేస్తున్నాను. మా నియోజకవర్గంలో ఎలక్ట్రిసిటీ ఓవర్లోడ్ చాలా అయిపోయింది. కుబేర్ మండలంలో one thirty two K V A substation ఏర్పాటు చేయాలని మీ ద్వారా గవర్నమెంట్కు తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో వంద బెడ్ హాస్పిటల్ ఉంది, కానీ ఇంతవరకు అక్కడ బెడ్లు లేవు. హాస్పిటల్ పూర్తి చదువు లేదు, డాక్టర్స్ లేరు, ఏ ఏఎన్ఎంస్ లేరు. దానికోసం ప్రభుత్వంకు డిమాండ్ చేస్తున్నాము, మాకు గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలని మీకు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆర్టీసీ బస్సెస్లో చూస్తే మా నియోజకవర్గంలో ఇంతవరకు ఒక కొత్త బస్సు కూడా రాలే. ప్రతి విలేజ్కు బస్సు పోవటం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఫ్రీ బస్ అని ఏదైతే లేడీస్కు పెట్టారో, కానీ అక్కడ బస్సు అయిపోకుంటే ఆ లేడీస్ ఎక్కడి నుంచి మన హెడ్ క్వార్టర్కి వస్తారని దానికోసం మంత్రి గారికి నా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఇంకా మాకు బస్సులు పెంచి ప్రతి ప్రతి విలేజెస్కు సౌకర్యం ఇవ్వాలని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.